Hi guys, welcome back to our YouTube channel Pulluru Entertainment. ఈ రోజు వీడియో వచ్చేసి సమోసాలు తినే. ఓకే గైస్, ఈ కింద అయితే మీకు కనిపిస్తున్నాయి కదా, సమోసాలు అయితే కనిపిస్తున్నాయి. మనోళ్ళు అయితే రెడీగా ఉన్నారు. ఏ తింటారు కదా సమోసాలు?
తిందాం.
ఓకే గైస్, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే గైస్, లేట్ చేయకుండా మనం అయితే నంబర్ అయితే వేసేద్దాం. ఏ ఎవడు వేయాలా? అరే నువ్వు నిన్న అయిపోయింది కదా వీడు. రైట్, ఇది వాళ్ళకి రా,
పిల్లియానికి సన్యానికి సన్యానికి అక్షయానికి అక్షయానికి
ఇది వాళ్ళకి, ఇది వాళ్ళకి. ఓకే గైస్, ఫస్ట్ వచ్చేసి నిన్న నిన్న నిన్నట్లకి రాదా?
సన్నీ కాదు, ఫస్ట్ నిన్న రాజేష్.
ఫస్ట్ వచ్చేసి సన్నీ, నిన్ననైతే రాజేష్ వంగినందుకు సెకండ్ వచ్చాడు, థర్డ్ వచ్చాడు,
ఫోర్త్ ఫోర్త్
ఫోర్త్ లాస్ట్
ఫోర్త్ నేను పెట్టిన, ఫస్ట్ ఫోర్త్ పెట్టినా, ఫోర్త్ పెట్టినా, ఫోర్త్ పెట్టినా.
ఫస్ట్ నువ్వు, ఫోర్త్ నువ్వు, థర్డ్ రాజేష్ అన్న.
రైట్, ఓకే గైస్, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. రెడీ? ఏ ఫస్ట్ రారా.
నాకు మధ్యలో లోకల్ నామకు వచ్చిన last last last
first వచ్చిన వాళ్ళకి ఏం లేదు, సెకండ్ వచ్చిన వాళ్ళకి కూడా ఏం లేదు, థర్డ్ వచ్చిన వాళ్ళకి అయితే విపరీతంగా వెళ్ళిపోయి, ఫోర్త్ వచ్చిన వాళ్ళకు
థర్డ్ వచ్చిన వాళ్ళకి ఎల్లిపాయ, ఫోర్త్ వచ్చిన వాళ్ళకి కాకరకాయ.
కాకరకాయ.
కాకరకాయలు రెండు. రైట్, ఓకే గైస్, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే గైస్, ఫస్ట్ వచ్చేసి సన్నీ. సన్నీ దాబేట
సన్నీ కూర్చోరా.
సన్నీ, అరే నిన్నటి నువ్వు కక్కద్దు, ఇలా కరెక్ట్ తినాలి. నిన్న మిస్టేక్ అయిపోయింది వాడు.
నేను ఫస్ట్ కావాలి.
అరే అది నీ ఇష్టం రా,
ఏ
పూరా మిస్టేక్ కాకపోతే వాడే ఫస్ట్ వచ్చి
ఎందుకంటే నువ్వు క్విట్ అవుతావుగా.
తింటాడు ఇలా, ఏ తినరా.
వచ్చింది.
రైట్, తిను తిను, నిన్నలేక ఓడిపోదు.
ఎంజాయ్ సన్నీ.
మెల్ల తిను, మెల్ల తిను, రిస్క్ ఏం లేదు, నీ ఇష్టం. ఏ వీడు తినుటా ఫస్ట్ ఇయర్. అరే
తినుట్లా తొట్ల లేటట. నేను ఇంకా లేస్ట్ బెస్ట్
తినులా నెక్స్ట్
నెక్స్ట్
నెక్స్ట్ లేస్ట్ నేను లేస్ట్.
సన్నీ.
అయిపోయింది.
రెండు నిమిషాలలో రెండు అయిపోయినాయి.
రెండు నిమిషాలు.
రెండు నిమిషాలలో రెండు తిన్నాడు, ఇంకో నిమిషం వరకు ఒకటి తిన్నా. అరే ఏం కాదు, నువ్వు మీడియం ఉన్నట్టే.
మెల్ల
ఓ అరే టకటక టకటక తిన్నాడు, కుత్తుకలు కట్టుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మెల్లనే ఏం కాదు.
ఇబ్బంది అవుతుంది, ఆలోచించుకుంటే తిన్నరి.
ఆ కింద మొత్తం తినాలి కానీ
ఇది కూడా తిన్నా.
ఏ ఒకడు కింద పడద్దు అరే.
అది ఉల్లిగడ్డలు తినరా.
ఉల్లిగడ్డ తెచ్చుకోవారా? తినాలే.
కిక్క అది కిక్ అంటే ఎప్పుడే ఉంటుంది అదే.
అయ్యా కిట్టు,
పిట్టా
కిట్టా ఏ వాడు ఉంటారు అరే, తింటాడు
అయ్యో ఇది ఇది కూడా
ఎవడు ఇలా చూస్తే ఫస్ట్ ఇచ్చిన లేడు.
తింటాడు కానీ అందుకే వీళ్ళు ఇవన్నీ అనా వేరు గాయస్, అందుకే ఇట్లా లేటు. లేదంటే తలుగు ఒక్కొక్కడు.
ఆకలి సాములా
ఫస్ట్ వచ్చేది అయితే ఏమన్నా తొట్లాక్స్ అనుకుంటున్నాం.
ఓకే.
అరే వాడు తాగుట్లో ఫస్ట్ వచ్చిందంటే వాడు తినుట్లో లేటే ఉంటున్నా తెలిసి.
వివేక్ అట్లా వాయించే పెడతాడు.
ఎన్ని నిమిషాలు ఇంకెంత టైం ఎంత అయింది?
తాగుట్లో నేను ఎందుకు ఫస్ట్ వచ్చిన మరి
మూడు నిమిషాలు.
అరే మూడు నిమిషాలు అయింది అన్ని, మూడు నిమిషాలు రెండు తిన్నాడు. అరే ఫస్ట్ ఒక్క నిమిషాల్లో ఒకటి తిన్నాడు, మళ్ళీ ఇప్పుడు ఇట్లా తింటుడు.
చెప్పు.
తాగు తాగు నీళ్ళు తాగాను ఏం కాదు కానీ ఘోరంగా టైట్ అయితే అయిందట.
అప్పటి నుంచి అలుగుతున్నా నేను.
కూర తింటున్నాడు.
అటు నేను
మటన్ కాదు రో, కూర తింటుడు వీడు.
టూ థర్టీ అయితే అయిపోయింది. Four thirty
four thirty ఏడైంది? Four thirty four thirty
four
four thirty
అయింది,
thirty
అయిపోయింది.
ఫోర్ థర్టీ ఉంది.
ఏ ఫైవ్ మినిట్స్ కాకముందుకే తింటాడు నాకు తెలిసి.
తిను తిను తిను, ఏం కాదు.
ఆలు ఆలు అయిపోతే అది మెల్లగా ఉరుకుతుంది అంతే.
తింటా టకరా తిను, తినరా. నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో.
అరే ఆయన చేయకు కుత్తుకోబడుతుంది.
కాదు నోట్లో పెట్టుకొని ఉండాలి ఆ టైం వరకు,
మొత్తం
మొత్తం మింగాలే.
నోట్లో పెట్టుకొని ఉండాలి ఆ టైం వరకు, ఏం కాదు.
నోట్లో పెట్టుకుని ఉండాలి వాళ్ళు, నోట్లో పెట్టుకుని ఉండాలి.
నోట్లో పెట్టుకొని ఉండాలి, నోట్లో పెట్టుకొని ఉంటే ఏం కాదు, మింగుడు కాదు.
పట్టుకోవాలి.
అది నోట్లో పెట్టుకొని ఉండు, అయిపోతుంది, ఆపి చేస్తాం. నువ్వు ఎప్పుడు నోట్లో పెట్టుకుంటే అప్పుడు.
మళ్ళీ బయటకు తీయదు.
ఓకే గాయస్, వీడు వచ్చేసి ఇప్పుడు రైట్ రైట్ బరాబర్ ఫైవ్ మినిట్స్ తిన్నాడు గాయస్.
బరాబర్ ఫైవ్.
ఫైవ్ మినిట్స్ అయితే తిన్నాడు. ఏ తినాలి, ఉంచద్దు, తినాలి. రైట్, ఫైవ్ మినిట్స్లో తిన్నారు రే వీడు. ఓకే గాయస్, ఫస్ట్ వచ్చేసి సన్నీ తిన్నాడు. సన్నీ ఐదు నిమిషాలలో తిన్నావరా? బరాబర్ ఐదు నిమిషాలలో తిన్నాడు.
నేను గుర్తుపెట్టుకో.
నెక్స్ట్ దా అక్షిత్. అక్షిత్ నెక్స్ట్ వచ్చేసి గాయస్ అక్షిత్. అక్షిత్
పూరా స్లోగా.
రైట్. అరే స్టార్ట్ చేయమన్నాడు, స్టార్ట్ చేయి. ఆ కుయ్యి అన్నాక తినాలి నువ్వు.
ఇష్టపడు చేది ఇష్టపడు.
ఇచ్చోటి ఇచ్చోటి ఇచ్చోటి. రైట్ వద్దురా,
Three, two, one.
నువ్వు జల్లి తింటున్నావు అలా తినద్దు. కుయ్యి అన్నాక తినమన్నా నేను. నిమిషాలు ఎన్ని తిన్నారా?
థర్టీ సెవెన్.
ఒక్క నిమిషం ఖాళీ.
థర్టీ సెవెన్లో ఒకటి తిన్నాడు. అరే ఫార్టీ సెకండ్స్లో ఒకటి మొత్తం అయిపోయింది.
అది మొత్తం అయిపోయింది, మొత్తం అయిపోయింది, మొత్తం అయినాక టైం టు టైం చూద్దాం.
తిను
పది నిమిషం కూడా తినేటట్టున్నాను. అదేనా?
నిమిషం కోటి మూడు నిమిషాలు. ఆ నిమిషం కోటి తింటాం అనుకుంటాం, మరి తర్వాత లాస్ట్ దానికి లేట్ అవుతుంది.
అది సెకండ్ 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 దానికల్లా స్టాప్ అవుతుంది.
నువ్వు తిరగలేదు.
సెకండ్ దానికన్నా స్టార్ట్ అవుతుంది.
వీనికి అప్పుడే టైట్ ఉంది అన్నాను.
జామ్ అవుతుంది. టైం ఎంత అవుతుంది
Exactly one.
One minute one మినిట్లో ఒకటి తిన్నాడు.
చెప్పలే. నెక్స్ట్ నేను
నెక్స్ట్ నువ్వేనా చింటూ?
తర్వాత ఏమో వచ్చిందా మళ్ళీ నువ్వు లాస్టేనా? అమ్మ మంచిగా వాడుతున్నావు నన్ను ప్రతిసారి.
మొత్తం ఐదు నిమిషాలు ఎవ్వరా చేసేది
ఐదు నిమిషాలు
ఎవ్వరు రాలే.
ఏం కాదు, అన్ని వాళ్ళకి రే ఎప్పుడు మరి చెప్పలేము.
సంజయ్ బాయ్.
పాపం సన్నీ ఇప్పుడే భయపడుతుండు. కథం కథం.
ఊరుగత్తున్నారా అరే ఇస్తున్నావు రాజు.
కాదు, ఫస్ట్ తినేనయ్యాం నువ్వు వచ్చి తినబుద్ధి ఇట్లా మొగం కొట్టినట్టు
నెక్స్ట్ రాజేష్ గాడే.
మొగం కడుతుంది.
అవుతుంది.
నెక్స్ట్ రాజేష్ సూర్యులతో నిండిపోతున్నాయి.
మంచిగా ఉందారా? మంచిగా పెట్టిండా? మంచిలే.
చలో నువ్వు తినా బట్టి.
ఎందుకు సమాధానాలు వచ్చాయి ఫస్ట్ వానికి, అది ముచ్చట.
టైం ఎంత? Time two exactly.
ఏ ఊకే చెప్పదు రే, టూ టైం ఊకే చెప్పరు, ఒకటి తిన్నాకనే చెప్తారు.
Half half చెప్తున్నాం ఇంకేం.
ఒకటి తిన్నాను.
టైం అసలే చెప్పద్దు, మరి టైం అది చూసి అది తిన్నాకనే చెప్పాలి మొత్తం.
తిన్నాక పోతే చెప్పొద్దు, నాకు చెప్పలే.
మరి నువ్వు అడగాలి టైం ఎంత అవుతుంది అని. వాడు అడిగిండు,
అడిగింది నేను, వాడు అడగలే.
అడిగాడా?
వాడు అడిగాడు ఇప్పుడే, వీనికి అడిగిండు వాడు.
మరి నేను ఆడికి అడుగుతున్నా నీ.
ఎన్ని
వీడు బెస్ట్.
తిన్నారా? ఎన్ని నిమిషాలు అయింది?
నువ్వు చెప్పగానే
టూ థర్టీ టూ థర్టీకి రెండు అయిపోయినాయి బరాబర్.
టూ థర్టీకి. అక్షిత్ నీళ్ళు తాగితే కడుపు ఉబ్బుతుందిరా, ఏడ తింటావు?
కలుపుకోపోదు. ఊరికి వచ్చినట్టే మా రాజేష్ ఒకసారి చూపించుకో.
ఆ ఊరు వస్తున్నాడా? ఇక ఊరిలో వస్తున్నాడు అప్పటి నుంచి.
నేను గారు ఎందుకు తింటావా లాస్ట్ అని.
సరే నా వీడియోలో తెలుస్తాయని.
అరే ఇలా కక్కునేటోడు ఎవడున్నారా?
ఆడనా కక్త కిక్కే కక్త కిక్కే.
కక్క కక్కతుందా? కక్తే కిక్కే.
కిట్టు
అవును.
అరే క్విట్ అయితే కావాలరా.
అరే వీడు ఓ అంటుడు. సన్నీ గారి మీద అక్కడ సన్నీ గారు వస్తాడు.
డోర్లకి వచ్చినా బయటకు వచ్చినా అయినట్టే అయిపోయినట్టే.
అరే నోట్లో పెట్టుకునే టైం కాఫీస్.
అది మొత్తం అది మొత్తం మూడు వాళ్ళే.
కింద ఉన్నది
ఓకే మొత్తం కింద.
ఆ మొత్తం ఊరు వాళ్ళు రా, ఊరితో ఆఫ్ అవుతుంది రా పక్క.
హాఫే.
రైట్ గాయ్స్, వీడు వచ్చేసి బరాబర్
బరాబర్ బరాబర్ ఫోర్ మినిట్స్
ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ తక్కువ
ఆ ఫోర్ ఒక్క సెకండ్ తక్కువ అంటే నేను కూడా అప్పుడు లేట్ ఆఫ్ చేసిన వచ్చిన. బరాబర్ వచ్చేసి నిమిషం లేట్ తిన్నారా
వీడు. అంతే.
ఇప్పుడు వచ్చేసి అక్షిత్ అయితే
four.
Four minutes
four minutes గుర్తు.
నేనే తింటాను.
ఏ మళ్ళీ అట్లయితే మళ్ళీ ఇద్దరు ఒకటే ఆగిపోతాయి.
అరే బరాబర్ ఫైవ్ బరాబర్ ఫోర్.
ఇక బరాబర్ three fifty nine.
fifty nine
Right, అది గుర్తుపెట్టుకో. ఓకే గైస్, అక్షిత్ అయితే తిన్నాడు ఎన్ని నిమిషాలలో?
three fifty nine seconds.
Okay right. Okay guys, ఇప్పుడు థర్డ్ వచ్చేసి రాజేష్. రాజేష్ ఎన్ని నిమిషాలలో తింటారో అయితే చూద్దాం. ఎన్ని నిమిషాలలో తింటారు నీ అన్నారు? ఒకటే నిమిషాలు తింటావు. చలో అరే శేఖర్ రెడీ ఉండు. రైట్ వన్.
మీరు
ఏ వచ్చినాక నువ్వు వచ్చి కుయ్యి అన్నాకనే నిన్ను.
Two, one.
Right.
ఒకటి మెల్ల మెల్ల మెల్ల.
వీడియో ఫస్ట్ వస్తున్నారు ఇలా, నిన్న లాస్ట్ వచ్చింది కానీ మరి నిన్న గట్లే అన్నారు.
నిన్న నాకు
అనకుర్రా అనన్నట్టు అనకుర్రా వాడు తర్వాత అన్నాడు. ఉల్లిగడ్డ తినరా?
ఉల్లిగడ్డ వేసుకుంటే తిను.
అయ్యా అవి పీకింది సగం ఒకటి.
ఉల్లిగడ్డదే అన్న, ఉల్లిగడ్డదే
ఎన్ని నిమిషాలు అవుతుందిరా?
కాదురా, నిన్న పాపం మిరపకాయ వచ్చే ఫస్ట్ లో మంచిది.
తిను తిను తిను.
అది ముప్పై సెకండ్లు ఒకటి తిన్నాడు.
ముప్పైలా
అయ్యా రాజేష్
నిమిషం.
అయ్యాక
ఏయ్ ఏయ్ ఏయ్
ప్యాజ్ బాయ్ తోడ ప్యాజ్ దాల్.
Bye bye.
ఏయ్.
నా ఫోన్ మొత్తం ఆగం చేస్తారు.
అందుకే నీతో చెప్పిన.
నీ ఫోన్ ఏం కాదు. రైట్, సంపుతుండు చేసి.
అక్షితారే తాడు తాడు రా అంతే.
Exactly one minute over.
లాస్ట్.
అంటే కానీ
అరే ఎన్ని నిమిషాలలో తిన్నారా?
అయ్యా వన్ Minute One minute.
Exactly one minute.
తిను తిను తిను.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ
ఇవాళ వాడు ఏ వాడు ఇవాళ వాడు ముందే డిసైడ్ వచ్చిండు గైస్, ఇవాళ నేను ఖచ్చితంగా ఫస్ట్ రావాలి. వాడు నిన్ననే పచ్చిమిరపకాయ తిన్నకి చాలా బాధపడ్డవారా?
ఉల్లిగడ్డలు పెడితే అయిపోగానే తినుడు తాడోళ్ళకి.
ఉల్లిగడ్డ తినేస్తే అయిపోవాలి.
ఉల్లిగడ్డ అందరు తింటారు అందుకనే.
ఉల్లిగడ్డ
లాస్ట్ లేట్ తింటా అయిపో.
Super super. ఏ ఎన్ని నిమిషాలు అయిందిరా?
అది రెండు నిమిషాలు కూడా కాలే ఇంకా.
రాజేష్
మూడు అయిపోయినాయి.
అది నోట్లో పెట్టుకోవాలి నువ్వు, అప్పుడే ఆఫ్ చేస్తాం.
కింద ఉన్నది ఇంకా.
కింద ఉన్నది అది ఫస్ట్ అది ఆడుతాడు వాడు.
అది ఫస్ట్ ఫస్ట్ ఎవడో కొట్టుకుంటుండు. నాకు లొల్లద్దు కథద్దు.
అది నోట్లో వేసుకో, నోట్లో వేసుకో, అయిపోతుంది.
దూరమన్ దూరమన్. ఓకే గాయస్, వీడు వచ్చేసి two Minutes three seconds లో తిన్నాడు.
Two minutes three seconds. అయ్యా లో ఏజ్ టైం.
అది
అయ్యా
ఉల్లిగడ్డ కావాలంటుడు మళ్ళా.
ఫస్ట్ ప్లేస్ ప్రస్తుతానికి.
Plus
ఇటు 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 ఉంచదు.
టూ మినిట్స్ త్రీ సెకండ్స్ లో అయితే తిన్నాడు వీడు వచ్చేసి. ఇప్పటి వరకు అయితే వీడే ఫస్ట్. సెకండ్ ఓవర్
నేను
సెకండ్ వీడు,
రా, second second Akshit, third
మూతి మూతి మూతి
third Sunny.
third Sunny. Okay guys, next వచ్చేసి అక్షిత్. దా ఇక నువ్వు రా.
ప్లేస్ వచ్చి
అరే షాజీ, అరే కుయ్యానాకనే తినాలి షాజీ.
నేను తొందరది నేను తొందరగా ఆయన
One.
Right.
ఎవడు లాస్ట్, ఎవడు ఫస్ట్, ఎవడు సెకండ్?
వీడు రా, వీడు ఒక్కడే పరి సగం తిన్నాడు ఏందిరా?
చింటూ పోటీ
ఏ వీడే సెకండ్ ఇక
వీడే సెకండ్ అంటవా? థర్డ్ వాళ్ళు
నేనే వాళ్ళకి నీ
థర్డ్ వచ్చి
ఏ నువ్వు నిన్న నిన్న థర్డ్ వచ్చినావు ఫస్ట్ మ్యాచ్.
నేను ఫస్ట్
కాలుతుందా? కాలుతుంది మరి.
కాదు,
వాడు ఉల్లిగడ్డ కావాలన్నాడు, ఉల్లిగడ్డ అంత తినే ఉంది.
ఉల్లిగడ్డ తిన్నదంటే వీళ్ళిద్దరే. వీళ్ళు ఉల్లిగడ్డ వీళ్ళిద్దరు ఉల్లిగడ్డ ముట్టలేరు.
ఉల్లిగడ్డ ముట్టలేరు వాళ్ళు.
నాకు ఉల్లిగడ్డ అద్దు కూడా
ఉల్లిగడ్డ మనసు ఫస్ట్ సమోసానే నచ్చింది.
సమోసా పక్కగా ఉల్లిగడ్డ తెమ్మన్నారు.
వాడు తెచ్చుకుండు. నువ్వు తిన్నావా? నువ్వు తింటావు.
సరిస్తున్నా
ఎన్ని నిమిషాలు అయిందిరా? నిమిషాలు ఒకటి తిన్నాడా?
నిమిషం అవుతుంది ఇక.
నిమిషం అవుతుంది. అరే టార్గెట్ అంటే ఉంది ఇదైతే.
five seconds
నువ్వు మొత్తం డిసైడర్ ఇప్పుడు. నిన్న decider వీడే, ఇవాళ decider వీడే.
one minute complete one minute అయింది
వన్ మినిట్ కంప్లీట్ అంటారు. నువ్వు అరే ఏమో two three fifty nine
ఇంకా
three fifty
only
three fifty nine వచ్చి
nine అట.
నాది.
three fifty nine Akshit Gandhi.
ఇది
నాది
Five
exactly five two point three
నాది టూ పాయింట్ త్రీ.
ఏ ఫైవ్ కాదు కావచ్చు, ఫోర్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ.
fifty ఒక టూ సెకండ్స్ అటు ఇటు అయింది అంతే.
త్రీ వస్తాయి.
వాంది కాదు, వాంది బరాబర్ ఆపిన.
ఇంకా వన్ మినిట్ థర్టీ.
ఎంత అయిందిరా టైమా? ఏ టైం చెప్పకు, టైం చెప్పకు, టైం.
వన్ మినిట్ ట్వంటీ అవుతుంది.
ఏ
One minute twenty వన్ మినిట్ ట్వంటీ అవుతుంది ఆడ.
time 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 ఎందుకు చెప్తున్నాను?
వన్ ప్లాన్ చూసినా ఇప్పుడే అంతా ఉంచుకుంటుండు, తినుకుంటున్నాడు తినుకుంటున్నాడు.
ఆడ వన్ మినిట్ ట్వంటీ అవుతుంది ఇంకా. ఇప్పుడు thirty
అరే next time challenge, next time challenge madam
one point thirty right budget
బజ్జీలా? Right,
పునుగులు పెట్టరు.
ముప్పై పునుగులు పెట్టాలి మనిషికి.
Bye bye.
అది ఇరవై రూపాయలు.
అయ్యారే నువ్వు ఒక టైమా రాసిన ఎంతరా? Two three. వాడు ఎప్పుడో ఇప్పుడు అయిపోయింది మంది.
టైం వన్ five fifty.
బరాబర్
ఎనుకోని ఎనుకోని త్రీ థర్టీలో వింటాడు కావచ్చు.
కాక
టూ ట్వంటీ సిక్స్.
కాకరకాయ
కాకరకాయ నయం అనుకుంటుడు.
అరే టూ ట్వంటీ టూ ట్వంటీ టూ బరాబర్ టూ థర్టీ
సన్నిగాడు ఫిక్స్ అయిపోయిండు కాకరకాయ నాకని.
అరే ఇప్పుడు
టూ థర్టీ అయిపోయింది.
టూ థర్టీ
అయ్యా
అక్షిదు ఏమి ఇద్దరికే పోటీ.
కాక కాకరకాయరా ఎట్లా అంటున్నావు?
అరే అక్షిత్ అత్తే అక్షిత్ ఫోర్త్ సెకండ్ వస్తారు. అరే
కాకపోతే సన్నిగానికి ఏడ ఎల్లిగడ్డ వస్తాయని వాడు బాధపడుతుండు.
టూ ఫార్టీ అవుతుంది.
సన్యానికి ఎట్లా రైటే రాడు.
టూ ఫార్టీ
సన్యానికి ఎల్లిగడ్డ రాదని కోరుకు. అరే నువ్వు లేట్ తినరా అయితే.
చూపించాలటకి
అది అది తినక చూపి ఒకసారి, అప్పటి నుంచి చూపించాలి.
త్రీ సిక్స్టీన్ రా.
Two two twenty
Three twenty.
ఆమె మస్తు తిని ముఖం కొట్టిందిరా, అందుకని సమోసాలు చూడబుద్ధి అవుతుంది.
మరి అదే ప్రాబ్లం అవడావు చెప్తున్నాడు అంటాడు.
సన్నీ అరే మీ ఇద్దరికే పోటీ. సన్నీ నన్ను అక్షిత్ గారు సెకండ్ వస్తుంది.
ఏ తిను చూడు, టైం చూడకు తిను. అరే ఎంతరా? టూ.
థర్టీ
అయ్యా అరే ఇంకా అరే thirty Seconds, thirty seconds తినాలి.
త్రీ ఫార్టీ ఫైవ్ three. అరే బెటరా నోట్లో పెట్టరా నోట్లో పెట్టరా అరే నోట్లో పెట్టరా పెట్టరా
అయ్యా అయిపోయింది అయిపోయింది అయిపోయింది
అరే కింద కింద దాంట్లో తినాలి.
పెట్టరా పెట్టరా అరే పెట్టరా అరే సన్నీ పెట్టరా
పెట్టరా పెట్టరా పెట్టరా రే
అయిపోయింది అయిపోయింది.
పెట్టరా కాకరకాయ అరే డాబా బాబా ఆపాలి ఆపాలి.
అరే తిన. Right okay three three.
ఏ ఉందావు ఇప్పుడు పెట్టినా ఇప్పుడు పెట్టిండు లాస్ట్.
Video మేమైతే ఇంతకు ముందుకే వీడియో చెకింగ్ చేసినాం
సన్నీ కాకర
చేసినాం అయితే వింది కింద పడ్డది, కింద పడ్డది.
కాకరకాయ ఫస్ట్
అరే నువ్వే చూసినా కింద పడ్డది. కింద పడే వరకు ఇప్పుడు ఫోర్ సెకండ్స్ యాడ్ చేస్తే ఎంత అవుతుంది అంటే ఫోర్ వన్ అవుతుంది.
వన్
ఫోర్ వన్ అవుతుంది కాబట్టి థర్డ్ వచ్చేసి అక్షిత్.
ఎల్లిగడ్డ
అరే అది కింద పడపోయినా అయిపోవు కదరా. తన్ని సోఫా తిన్నాడు మీ అలా అక్షిత్ వచ్చాడు. వీడు తినుటా లేవు, నువ్వు తాగుతున్నావా తినుతున్నా ఉంటావు అనుకున్నా కానీ లేవు. ఓకే గైస్, ఇప్పుడైతే వీళ్ళకు మన ఉన్నాయి కదా గిఫ్ట్స్.
అన్న ఎంత తిన్నాడు గిది
ఇగో అరే ఎంత ఇగో థర్డ్ థర్డ్ వన్కి ఏదిరా?
అన్న మూడు అన్న మూడు
తాతనికి
థర్డ్ వన్కి ఇవి, థర్డ్ వన్కి అయితే ఇవి, ఫోర్త్ వన్కి ఇవి.
కంపల్సరీ.
నేనైతే అక్షి నువ్వు అక్షిత అది అది పెట్టుకుంటే అయ్యే నేనైతే ఉందని చెప్తానే ఉన్నా ఆల్రెడీ.
సన్నీ కాకరకాయ రెడీ పెడదాం.
వీడు లాస్ట్ నుంచి ఇట్లా కొన్ని
సన్నీ మొత్తం తినాలి.
ఏ వీడు చెప్పపోతాడు ఇంకా లేట్. నువ్వు వీడికి రెండు నిమిషాలు మూడు నిమిషాలు అని చెప్పిండు.
తింటాడు. ఏ లేట్ కాదు, సమోసా సమోసా చెప్పాలి కరెక్టే కానీ.
నువ్వే సమస్య సమస్యకి చెప్పలే మరి. లాస్ట్కి వీడు వాడినే వేసిండు. ఆ చూడు ఇంకా
టైం చెప్పినా టైం చెప్పినారా?
ఇప్పుడైతే వీళ్ళు వీళ్ళకు ఉన్నాయి కదా పనిష్మెంట్, ఇవి తినాలి మీరే తినరా. ఇగో ఫస్ట్ తాడు అయితే వీడైతే తాడు తిను, రెండు పెట్టుకో, రెండు పెట్టుకో,
అయ్యా కింద మరి
తిను, రెండు పెట్టుకో,
కొరుకు కొరుకు కొరుకు
కోకినా
కొరికిండు కొరికిండు,
కాయ కొరుకుడు ఉన్నది. నమలాలి నమలాలి ఏ నమలాలి.
రెండు పెట్టుకో. రైట్. నువ్వు
ఆను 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 ఆను
తింటున్నాను.
తిను తిను. ఏ ఎటు మాకు ఈయన ఉండు, ఈయన ఉండు, ఈయన.
ఏ ఉంచదు, ఆనే ఉండాలి.
పాపం జైలు కథ చేసినట్టు చేస్తారు.
నమ్లు నమ్లు నమ్లురా. పడుతుంది నమ్ముతో చప్పడుతుంది మంచిగా మెల్లగా. ఆను
ఆవు ఆవు వన్ మినిట్ ఉండాలి, వన్ మినిట్ తర్వాతనే నువ్వు నీళ్ళు తాగాలి.
కస్ అనాలి, కస్ కస్ అనాలి.
ఫోర్త్ అయితే సన్నీ, సన్నీ నిన్న ఫోర్తే ఇవాళ ఫోర్తే. ఇగో నీకుంది, ఇగో
మా కాకరకాయ
ఇది మొత్తం తినాలి, మొత్తం తినాలి.
మరి ఎంతది ఈ మొత్తం కొరుకు కొరుకు, రైట్ కొరుకు, కొరకాలే కొరకాలే.
కాదు ఉండదు. కొరుకోవాలి.
అరే కాకరకాయ రే, ఎట్లా పడుతుంది కొట్టు లేదు.
చేదా చేదుందారా?
ఎక్స్ప్రెషన్ వస్తలేరా?
తిను, వన్ మినిట్ ఆగుందాను.
ఎక్స్ప్రెషన్ తీరా, ఎక్స్ప్రెషన్ తీరా అందరికి.
అది మింగాలి, అది మింగు.
ఏ
తింటే మంచిది, తింటే మంచిది.
తింటే మంచిగా ఇది, ఏం కాదు.
హెల్త్కు
చేయడం ఆను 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 ఏ ఆను ఆను ఆను.
చేతి అడ్డం పెట్టద్దు, అట్లా చేతి అడ్డం పెట్టద్దు.
ఇవాళ వీడియో వచ్చేసి ఇది సమోసా ఛాలెంజ్.
ముందు ముందు సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ మీకోసం ఎన్నో చేస్తాం గాయస్. గాయస్ మీరైతే నెక్స్ట్ ఏ వీడియో కావాలైతే కామెంట్ అయితే వేయండి. మేమైతే మీకోసం ఎన్నో వీడియోలు చేస్తాం. మీరైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే గైస్, మీరు ఇంకా మరెన్నో వీడియోలు చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే అట్లే కాకుండా లైక్ చేయండి. ఓకే గైస్, ఈరోజు వీడియో వచ్చేసి ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Bye bye.
Bye bye.